తిరుపతి జిల్లా కోట పట్టణంలో వెలసియున్న శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి దేవస్థానంకు శ్రీకాళహస్తి ప్రాంతానికి చెందిన గంధం సతీష్, సుందరి, గుర్రప్ప అనే శ్రీ కోటమ్మ తల్లి అమ్మవారి భక్తులు ఇరవై ఎనిమిది బియ్యం బస్తాలను బహుకరించారు.
ఈ మేరకు ఆలయానికి వచ్చిన దాతలు అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం బియ్యం బస్తాలతో పాటు శ్రీకాళహస్తీశ్వర స్వామి ప్రసాదం, విభూదిని ఆలయ చైర్మన్ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డికి అందించారు. ఈ నెల పదహారవ తేదీన శ్రీ భవానీ శంకర స్వామి ఆలయం వద్ద కార్తీక మాస వనభోజన మహోత్సవం జరగనున్న నేపథ్యంలో శ్రీ షిర్డీ సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షుడు అల్లం రమణయ్య కోరిక మేరకు గంధం సతీష్, సుందరి, గుర్రప్ప, వారి కుటుంబ సభ్యులు యతిరాజు, సులోచనమ్మ, హేమంత్, శ్రీలహరి, సాయి, రాజేశ్వరి, చిరంజీవి, చాందిని, తులసీరాం, రాజేశ్వరి దాతృత్వంతో వనభోజన మహోత్సవానికి బియ్యం బస్తాలు అందించడం జరిగిందన్నారు. ఆయా దాతల కుటుంబానికి శ్రీ కోటమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షుడు అల్లం రమణయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంటకంచి పన్నగ సాయి, ఆలయ పూజారి సందీప్ ఉన్నారు.
కోటపట్నం వెలసినటువంటి చల్లని తల్లి, అమృతవల్లి అయినటువంటి మన అందరినీ కాపాడుతున్న మహాతల్లి మన కోటమ్మ తల్లి. ఎంతమందికి ఎన్నో లీలలు చూపించి అందరిని హక్కును చేర్చుకుంటున్న చేసుకున్నటువంటి అమ్మ మన కోటమ్మ తల్లి. అట్లాంటి అమ్మ ఎంతమందికో ఆదరించి ఎంతమందో తన భక్తులుగా తీర్చిదిద్దుతున్నటువంటి అమృతవల్లైనటువంటి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో దినదిన అభివృద్ధి జరుగుతూ ఎంతో పుణ్యస్థలంగా, పవిత్ర స్థలంగా, వినోద స్థలంగా తీర్చిదిద్దుతున్నారు మన చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి అమ్మదయ వల్ల మేము ఎంతో బాగున్నాం అని తెలుపుతూ అందరూ కూడా సంతోషంగా ఉంటూ, మన వెంకటపాలెపోళ్ళు కూడా పెరుమాళ్ రెడ్డి గారు వాళ్ళ అబ్బాయి వెంకటేష్, వెంకటశేషమ్మ వాళ్ళు మొన్న శుక్రవారం రోజు అమ్మనికి పొలాంగి సేవకి ఉయ్యాలు విగ్రహం, పంచలోహ విగ్రహం తీసుకొని వచ్చి ఆ ఉయ్యాలు కూడా పెట్టడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి డిసెంబర్ ఇరవై నాలుగు అంటే రేపు వచ్చే నెల ఇరవై నాలుగు తేదీకి నాలుగు సంవత్సరాలు పూర్తవుతుంది. ఇప్పుడు ప్రతి సంవత్సరం రెండు వేల పద్దెనిమిది నుంచి మన కోటమ్మ తల్లి దేవస్థానం ఆవరణలో భవానీ శంకర స్వామికి కార్తీక మాస వనభోజనాలు, ఉదయం నుంచి సాయం మధ్యాహ్నం వరకు అభిషేకాలు, సాయంకాలం పల్లకి సేవ, ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో కూడా చేయిస్తూ భక్తుల్ని సంతోషపెడుతూ ఆయన సంతోషపడుతున్నారు. ఈరోజు కాళహస్తి వాస్తవ్యులు వాస్తవ్యులైనటువంటి గంధం సతీష్ గారు, సుందరి గారు దంపతులు రేపు జరగబోయే పదహారో తేదీ, ఈ నెల పదహారో తేదీ ఆదివారం జరగబోయే కార్తీక వనభోజనాలకి ఇరవై ఎనిమిది బ బియ్య బస్తాలు తీసుకొచ్చి అమ్మనికి అప్పగించారు రేపు వనభోజనానికి. తర్వాత ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు విభూది పండు అది తీసుకొచ్చి భక్తుల కోసం ఇంకా కూడా డెవలప్ చేయాలి, ముందుకు వెళ్ళాలి అన్న తపనతో సతీష్ గారు వాళ్ళ కుటుంబం ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. మేమేం చెప్పామనంటే, అయ్యా సతీష్ గారు, అక్కడ మన భక్తులు ఎవరైనా ఉంటే ఒక నలుగురు పది మందికి ఏదైనా చేయండి అంటే, ఒక గంట తర్వాత ఆయన ఏం చేశాడంటే ఇరవై ఐదు బస్తాలు రైస్ తీసుకుని వస్తున్నానని అన్నాడు. దాతలు ముందుకొచ్చి ఇంకా కూడా అమ్మ పాదాల దగ్గర చేరి అమ్మ కృపకు పాత్రలయ్యి అమ్మ సేవకి, భవానీ శంకర స్వామి సేవకి పాత్రలు కాగలరని ప్రతి దాతని, ప్రతి ఇంటి వాళ్ళని అందరినీ ఆహ్వానిస్తున్నాం. సాయిరామ్.